అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. Welcome to Kommasani presents. ఈరోజు బచ్చ బెండకాయ కాంబినేషన్లో ఫంక్షన్స్లలో లేకపోతే పెళ్ళిళ్ళల్లో మనకి క్యాటరింగ్లో బెండకాయ పకోడీని చేస్తూ ఉంటారు కదా, ఆ స్టైల్లో ఈ రెండింటి కాంబినేషన్లో ఫ్రైని అయితే తయారు చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మూడు రోజుల పాటు పర్ఫెక్ట్ ఫ్రెష్గా అయితే చాలా బాగుంది. లంచ్ బాక్స్లో పిల్లలు చాలా చేసుకోవచ్చు కూడా. ఎలా చేసుకోవాలో ముందుగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఆకులని కూడా సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో నాలుగైదు టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకొని దాన్ని పావు స్పూన్ వరకు పసుపు, పావు స్పూన్ కారం, తగినంత ఉప్పు, ఈ మూడు కూడా పొడి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బజ్జీలకి మనం ఏ కన్సిస్టెన్సీలో అయితే పిండిని కలుపుకుంటామో సేమ్ కన్సిస్టెన్సీలో ఈ పిండిని అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ ఉండలు లేకుండా స్మూత్ పేస్ట్ లాగా ఉండేటట్టుగా కలుపుకోవాలి. ఈలోపు స్టవ్ మీద బాండిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ ఆకుని పిండి డిప్ చేసేసి బాగా వేసేసుకోవాలి. వేసిన నిమిషం అలా ఆగి కలుపుకుంటే అంటుకోకుండా ఉంటుంది. బెండకాయ బట్టి అయితే వేసుకోవాలి. నేనైతే పావు బెండకాయల ముక్కలను అయితే కట్ చేశాను. దానికి తగ్గట్టుగా బజ్జీలను అయితే వేసుకుంటున్నాను. బచ్చలికూర బజ్జీలు నార్మల్గా ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంది. తప్పకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి. సింపుల్గా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకో పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాండి ఎక్కువగా ఉన్న ఆయిల్ని తీసేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు ఉంచేసి దాంట్లో పల్లీలు, జీడిపప్పును వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాంట్లోనే సన్నగా పొడి కట్ చేసుకున్న ఒక మీడియం ఉల్లిపాయ వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు రోజులు ఉల్లిపాయ వేసుకున్న రెండు మూడు రోజులు ఉంటుంది. అంతకన్నా ఎక్కువగా ఉండాలి అని అంటే ఉల్లిపాయను కూడా మీరు చేసేసి డైరెక్ట్ బెండకాయలను వేయించేసుకోవచ్చు. ఇవి వేగే లోపల మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి బచ్చల కూర అయితే చిన్న సింపుల్గా కట్ చేసేసుకోవాలి. సిజర్ కానీ చేత్తో కానీ ఎలా అయినా సరే కట్ చేసుకోవచ్చు. చిన్న ముక్కలు చేసుకోవచ్చు, లేదంటే మీడియం సైజ్ ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్ని కూడా చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇవి కట్ చేసుకునే లోపల ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోతాయి. బెండకాయలు వేసుకోవాలి. బెండకాయల్ని వేసుకునే ముందు జిగురు లేకుండా ఉండాలి. అంటే ఒకరోజు ముందే వాటిని శుభ్రంగా వాష్ చేసేసి తడంతా పోయే వరకు ఆరబెట్టుకొని ముక్కలు చేసి పెట్టుకుంటే కాస్త వడిలి జిగురు లేకుండా ఉంటాయి. జిగురున్న బెండకాయలు ముక్కలైతే అయితే పనికిరావు. జిగురు లేకుండా చూసుకోవాలి. నిమిషం పాటు వేగిన తర్వాత దీంట్లో తగినంత ఉప్పు, పసుపుని వేసుకోవాలి. ఉప్పుని బెండకాయలకు తగినంతగా వేసుకుంటే సరిపోతుంది. దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి చాలా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. బెండకాయ ముక్కలు పూర్తిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి బచ్చలి కూర బజ్జీలు, అలాగే పప్పు పల్లి కూడా వేసేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టి అన్నీ కలిసేటట్టుగా కలపాలి. ఒక కారం యాడ్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఎలాంటి ధనియాల పొడి కానీ ఇవి కూడా యాడ్ చేయము, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేసి ఇవి ముక్కలన్నిటికీ బాగా కలిసేటట్టుగా కలుపుకుంటే పెళ్ళిళ్ళు ఫంక్షన్ల స్టైల్లో ఉన్నటువంటి బెండకాయ పొడిలాగా ఇది తయారవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే దానికంటే కూడా ఈ స్టైల్లో చేసుకోండి, ఫ్రై చాలా బాగుంటుంది. అన్ని లోకి, అన్ని పులుసు కూరల్లోకి, పప్పుల్లోకి, సాంబార్ రసం సూపర్గా ఉంటాయి.